హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్ మాత్రం నిజంగానే ట్విస్ట్ల మీద ట్విస్టులతో అదిరిపోతుందనే చెప్పాలి. ఇక ట్విస్ట్లు ఏంటి అని అంటే, ఇక మిథున అయితే ఇంటికైతే తీసుకొచ్చింది, కానీ మిథున ఎలా గెలుస్తుంది అనేదే పెద్ద ట్విస్ట్. ఎందుకంటే అస్సలు దేవా అయితే నోట్లో నుంచి ఒక్క మాట కూడా రాకుండా తను ఎక్స్ప్రెషన్స్తోనే తను అసలు ఏమనుకుంటున్నాడో పక్కన వాళ్ళకి అర్థం కాకుండా కామ్గా అయితే ఉండిపోయాడు. ఇక మిథున గెలుస్తుందా లేదా అనే క్వశ్చన్ మార్క్ అయితే అందరికీ వచ్చేసింది. కానీ దేవుడు ఎక్కడో మిథునకు మాత్రం సహాయం చేస్తాడనే ఒక హోప్ అయితే అందరికీ ఉంది. ఇక వచ్చేసరికి ఇంటికైతే హ్యాపీగా తీసుకొచ్చింది, కానీ ఎవ్వరు కూడా ఇంట్లో సంతోషంగా లేరు. అంటే వాళ్ళ నాన్నగారు, అలాగే వాళ్ళ వదిన, వాళ్ళ అన్నయ్య ప్రతి ఒక్కరికి కోపమే. కానీ వాళ్ళ అమ్మ, వాళ్ళ చెల్లెలు మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటారు. ఇక అందరూ కలిసి వాళ్ళని ఆహ్వానానికి హారతి పళ్ళం అయితే పట్టేస్తారు. ఇక దేవా కూడా చాలా అంటే ఏంటో ఒక తిక్కమక గలిబిలి అన్నట్టుగా అయితే క్వశ్చన్ మార్క్గా అయితే తనైతే మనసులో ఏదో మెదులుతూనే ఉంది. అంటే తను ఎక్కడో తప్పు చేశాను, నేను ఇంత మంచి అమ్మాయిని, అలాగే ఇంత పెద్దింటి అమ్మాయిని పెళ్లి చేసేసుకున్నాను అనవసరంగాను, తన లైఫ్ స్పాయిల్ అయిపోయింది కదా నా వల్ల అని ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ తన మనసులో అయితే ఉంటూనే ఉన్నాయన్నమాట. ఇక లోపలికి రండి అనగానే సరే వెళ్ళబోతున్న టైంకి వాళ్ళ చెల్లెలు వచ్చేసి మీ పేర్లు చెప్తేనే కానీ మీరు ఇంట్లోనికి రావడానికి వీల్లేదని చెప్పగానే ఇక ఆ మిథున అయితే ఎలాగే సిగ్గుపడుతూ దేవా పేరైతే చెప్తుంది. కానీ దేవా మాత్రం అసలు చెప్పడు, కామ్గా నిలబడుకొని ఉంటాడు. ఇక మిథుననే లేదు తనైతే ఏమీ చెప్పడు, తన మాటలు పలకకపోయినా తన కళ్ళతోనే నా పేరు చెప్పేశాడు, అయినా మీరు వచ్చిన అల్లుణ్ణి ఇలా అవమానించకూడదని చెప్పేసి ఏదో ఒక విధంగా లోపలికి తీసుకుపోయేదానికి ట్రై చేస్తుంది. సరే వాళ్ళ చెల్లెలు వాళ్ళ అమ్మగారు కూడా ఓకే అని నవ్వుకొని వదిలేస్తారు. ఇక లోపలికి అడుగుపెట్టే టైంకి దేవాకి మళ్ళీ అంతా గుర్తొస్తుంది. అంటే తను బలవంతంగా తన మెడలో తాళి కట్టడము, తన లైఫ్ని స్పాయిల్ చేశానేమో, ఇలాంటి వాళ్ళ గొప్పింటికి మళ్ళీ నేను అడుగుపెట్టి మళ్ళీ అల్లుడుగా ఎంట్రీ ఇవ్వడం ఏంటి, ఇవన్నీ ఆలోచిస్తూ కాల్ని మళ్ళీ వెనక్కి పెట్టేస్తాడు. కానీ మిథున ఇదంతా అర్థం చేసుకొని తన చేయి పట్టుకొని, నువ్వు ఇప్పుడు ఒక్కడవే కాదు, నేను నీకు తోడుగా ఉన్నానని తన చేయి పట్టుకొని ఇద్దరు కలిసి అడుగు పెడతారు ఆ ఇంట్లోకి అల్లుడు హోదాలో. సో ఇంకా అల్లుడు హోదాలో ఉన్నా కానీ తనకైతే మనసులో ఎక్కడో ఒక గిల్ట్ ఫీల్ అయితే ఉండిపోయింది. కానీ ఇదంతా తీసివేసి తన ప్రేమను ఎప్పుడు వ్యక్తపరుస్తాడని మిథున అయితే వెయిట్ చేస్తూ ఉంది. ఇక ఇదంతా ఇలా జరుగుతున్న టైంలో వచ్చేసి మిథున తన యొక్క జ్ఞాపకాలు, చిన్ననాటి జ్ఞాపకాలన్నీ ఆ రూమ్తో తనకున్న అనుబంధాన్ని చెబుతూ చాలా అంటే చాలా హ్యాపీ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ ఉంటుంది దేవాతో. చిన్నప్పటి నుంచి తను మంచి మెరిట్ స్టూడెంట్ కాబట్టి తన ఫొటోసు అలాగే మెరిట్ సర్టిఫికేట్స్ ఇవన్నీ చూపిస్తూ ఈ యొక్క రూమ్తో నాకున్న అనుబంధం చాలా బాగుంటుంది దేవా, చిన్నప్పటి నుంచి నాకు ఈ రూమ్ అంటే చాలా ఇష్టం, మా నాన్న నన్ను ఎప్పుడు ప్రిన్సెస్, అలాగే ఇది ఒక నీ కోట అని చెప్పేసి అంటూ ఉండేవాడు. ఆయన సరదాగా అన్న నిజంగానే ఈ రూమ్ అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి తన రూమ్నంతా చూపిస్తూ చాలా హ్యాపీగా ఉంటుంది మిథున అయితే. ఇక వచ్చేసరికి వాళ్ళ వదినుంది కదా, ఈమె కాముగా ఉంటుందా? అస్సలు ఉండదు. మొదట వాళ్ళ భర్తతో గొడవ పడుతుంది. ఏంటి దేవాని ఇంటికి తీసుకుని వస్తుంటే నువ్వు కామ్గా ఉన్నావు, గొడవ పెట్టుకొని తనని పంపించేసేయచ్చు కదా అని. ఇక వాళ్ళ భర్త మాట వినకపోయేసరికి వాళ్ళ మామగారి దగ్గరికి వెళ్ళి, ఎందుకు మావయ్య మీరు ఒప్పుకున్నారు, తనని ఎందుకు రానిచ్చారని చెప్పేసి చాలా గొడవ పడుతూ ఉంటుంది. ఇక వాళ్ళ మామగారు చెప్తారు, వాడైతే రౌడీజాన్ని మానడు, ఇక మిథున అయితే మనం చెప్పినా ఒప్పుకోవట్లేదు కాబట్టి ఈ వారం రోజుల్లో తన ఎట్లో వాడిని మార్చలేదు కాబట్టి ఈ పందానికి నేను ఒప్పుకున్నాను, వాడు మారడు కాబట్టి ఈ వారం అయిపోయిన తర్వాత వాడిని ఇంట్లో నుంచి పంపించేస్తానని చెప్పగానే ఇక వీళ్ళ వదినకైతే కొంచెం హోప్స్ అయితే వచ్చేసాయి, నిజంగానే వీడు మారడు, వీడినైతే బయటకు తరిమేస్తారని. కానీ దేవా ఎందుకు మారడు? మిథున ప్రేమ తనని మార్చకుండా ఉంటుందా? అస్సలు ఉండదు కదా, ఖచ్చితంగా మారతాడు. తన మామ మనసుని గెలుచుకొని మిథునను కూడా హ్యాపీగా ఇంట్లో నుండి తీసుకుని వెళ్తాడు. సో ఇదే కథ కాబట్టి ఖచ్చితంగా మిథున తను చేసిన ప్రమాణాన్ని ఖచ్చితంగా పూర్తి చేస్తుందనే నమ్మకం అయితే అందరికీ ఉంది. ఇక వాళ్ళ మామగారు కూడా, అంటే దేవా వాళ్ళ నాన్న అమ్మ కూడా చాలా సంతోషపడుతున్నారు మిథునని చూసి. ఇటువంటి కోడలు మనకు దొరకడం నిజంగా చాలా మంచిది. నిజంగా అమ్మాయి ఎవరు దేవాన్ని మార్చలేకపోయారు, కానీ మిథున మాత్రం నా కొడుకుని మార్చింది, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందని దేవా వాళ్ళ నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.